అంగోల్, మీ పేరు?
రమేష్.
అంగోల్, ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా అనిపిస్తుంది?
చండాలంగా ఉంది సార్.
ఎందుకు?
వాళ్ళ స్వార్థం గురించి ఆలోచిస్తున్నారు కానీ ఇతరులు స్త్రీల పట్ల కూడా, మధ్యాహ్నం భోజనం పట్ల కూడా ఏం స్పందించలేదు. కల్తీ ఫుడ్ పెడుతున్నారు, చికెన్ అని ఇతరులకు కూడా నోటీసులు, మద్యపానానికి ఎక్కువ బానిసలు చేస్తున్నారు. ఏం పాలన బాగాలేదు సార్.
మళ్ళీ ఆరు గ్యారెంటీలు పెట్టారు, మరి ఆరు గ్యారెంటీలు ఏమేమి వస్తాయి?
ఆరు గ్యారంటీలో ఒక గ్యారంటీ లేదు. మహిళల దగ్గర కూడా అదపరంగా కూడా ఛార్జీలు వసూలు చేస్తున్నారు సార్. దీనికి ఎలాంటి స్పందన లేదు మీకు.
మళ్ళీ గ్యాస్ ఐదు వందలకి, కరెంటు
అది రాలేదు సార్. ఆరు గ్యారంటీ అంటారు, ఒక్కటే గ్యారంటీ అయింది. బస్సు గురించి ఉచితంగానే చెప్పారు కానీ సీఎం గారు ఎలాంటి స్పందన లేదు.
మళ్ళీ కరెంటు బిల్లు ఫ్రీ అన్నారు కదా, రెండు వందల యూనిట్ల వరకు.
కరెంటు బిల్లు కూడా ఏం లేదు సార్. యథావిధంగా ఇంకా ఎక్కువ వస్తుంది కానీ తగ్గడం లేదు సార్.
మళ్ళీ లేదు ఆరు గ్యారెంటీలు మేము నిర్వర్తిస్తున్నామని చెప్తారు కదా ఆడ. రాహుల్ గాంధీ మొన్న వచ్చినప్పుడు కూడా అదే చెప్పారు.
దాని గురించి revanth reddy గారినే మీరు అడగాలి కాదు సార్. దీనివల్ల ఏం లేదు ప్రయోజనం.
అంతేనా? మళ్ళీ ఇంతకు ముందు నా బీఆర్ఎస్ పాలన ఎట్లుండే మళ్ళీ మీకు?
బీఆర్ఎస్ పాలన వల్ల సార్ కొంచెం అతను ప్రజలకు పాలన చేశారు కానీ అక్కడక్కడ స్పందన లేదు. అతను పెట్టడం మహిళల పట్ల కూడా కొంచెం స్పందించారు. కళ్యాణ లక్ష్మి అని, షాదీ ముబారక్ అని కూడా అతను స్పందించాడు.
అవును,
అతనికి ఇతనికి చాలా తేడా ఉంది సార్. నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది
అంతేనా?
అంతే సార్.
సో మళ్ళీ ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ revanth reddy అంటే మీరు ఎవరు ఓటేస్తారు?
మేము ఓటు అనేది మనది సీక్రెట్ సార్. అది ఓటు గురించి చెప్తే అది ఓటు is రాజ్యం.
అంటే ఎవరు the best C M అని అనుకుంటారు? ఓటు కాదు, ఓటు కాదు, the best C M ఎవరు అనుకుంటారు?
మేము బెస్ట్ సీఎం గురించి చెప్తే అది సీక్రెట్ సార్, మాది చెప్పలేము. అది don't leak, don't leak the matter.
Okay, done done.